రాష్ట్రంలో కళాకారులు తలెత్తుకుని సగర్వంగా తిరిగేలా కార్యక్రమాలు చేపడతామని మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో నల్లమిల్లి మూలారెడ్డి కళాపరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముప్పై ఆరవ జాతీయ స్థాయి సాంఘిక నాటికల పోటీల్ని మంత్రి ప్రారంభించారు. మంత్రి కొల్లు రవీంద్ర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజకీయ, సామాజిక కళారంగాల్లో నల్లమిల్లి మూలారెడ్డి చేసిన సేవల్ని మంత్రులు దుర్గేష్, కొల్లు రవీంద్ర కొనియాడారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కళాపరిషత్ను స్థాపించారని, అప్పటి నుంచి నిర్విరామంగా కొనసాగుతోందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఈ రకమైనటువంటి నాటక కళా పరిషత్తులకు కానీ, నంది పురస్కారాలకు కానీ, నంది అవార్డులకు కానీ సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని, రాబోయే రోజుల్లో కళాకారులు ఈ రాష్ట్రంలో తలెత్తుకుని తిరిగే విధంగా వారందరూ కూడా సగౌరవంగా ముందుకు వెళ్లే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేశారు. దాన్ని అమలు చేస్తూ ముందుకు తీసుకెళ్తూ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకంగా అయితే కళాకారుడు కంట కన్నీరు పెట్టాడో దాన్ని తుడవడానికి, తిరిగి వారి మొహాల్లో ఆనందాన్ని తీసుకురావడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తూ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాను కూడా ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా కళలని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం చూసుకున్నట్టయితే కూచిపూడి, మరి మన కళలకు సంబంధించి నాటకాలు, తెలుగు నాటకం కానీ చాలా ప్రాచుర్యం ఉంది ఒకప్పుడు. ఇవాళ చాలా ప్రోత్సాహం తగ్గిపోతా ఉంది. నేను చూశాను మొన్న కూచిపూడి ఏదైతే మన తెలుగువారి యొక్క కూచిపూడి నాట్యోత్సవాల్లో నేను విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ విదేశాల్లో కూడా నేర్చుకుని చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలా ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఒక రాబోయే కాలంలో ఒక ప్రణాళికతో కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుకెళ్ళబోతా ఉన్నారు.